విద్యార్థిని విద్యార్థులు చరిత్ర సృష్టించే లక్ష్యాలను నిర్దేశించుకుని కష్టపడాలని శాసనసభ్యులు బోడె ప్రసాద్ అన్నారు.
పోరంకి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎప్పటి నుంచో పిల్లలకి క్లాస్ రూములు సరిపోక ప్రభుత్వం నిర్మాణం చేసిన దాదాపు 70-80% పూర్తయిన బిల్డింగు అసంపూర్తిగా నిర్మాణం ఉండటంతో ఇక్కడ పిల్లలు హెచ్ఎం గారు అభ్యర్థన మేరకు దాన్ని పూర్తిగా ఫ్లోరింగ్లతోటి విండోస్, పెయింట్స్, ఎలక్ట్రీషియన్స్, ఇంకా పిల్లల యొక్క స్కూల్ బెంచెస్ అన్నీ కూడా దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు దాతలు ముందుకు వచ్చి అనుమోలు ప్రభాకరరావు గారు నిర్మాణం పూర్తి చేయడం వలన పిల్లలందరికీ కూడా ఈరోజు క్లాస్ రూమ్స్ సఫిషియెంట్గా సరిపోయే పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క స్కూల్కి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా గతం నుంచి కూడా ఎన్నో, ఉదాహరణకి ఈ యొక్క కళావేదిక కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ ఈ అనుమోలు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే గ్రామానికి సంబంధించిన అనేక పేదవారికి సంబంధించిన విషయాల్లో కూడా చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మరిన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.